Bye. Right right right.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Bye Rudrani.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చేయాలి.
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
ఏంటి ఏం చేయాలి మళ్ళీ? రిపేర్ ఏమైంది?
ఇలా భయపెడుతున్నావేంట్రా?
ఇదిగో మీ నాన్న మంచోడు కాదు.
ఎరగ్గా ఆడతా నాన్న తాతగారను.
ఏం మాట్లాడతావు నువ్వు?
బాయ్ నాన్న. అరే నువ్వు షికార్లు కొట్టకుండా వెళ్ళాలి.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
ఫోన్ చేశారు మిస్ గారు.
నాకు జీరో మార్క్స్ వస్తాయి. లేకపోతే కొత్త
నీకెన్ని రావాలి?
నాకు ఫైవ్ ఫైవ్.
ఫైవ్ ఫైవ్ వచ్చినాయి కదా. రిమోట్ అది సైకిల్ రిమోటా? ఆన్ చేయి రిమోట్. అది గుడ్ హరి, చక్కగా స్కూల్కి వెళ్ళి వచ్చాడు హరి. ఎవరిచ్చారు నాన్న? ఏ తప్పు నాన్న, చూడు అక్కని చూడమను. ఇది ఎవరిచ్చారు నీకు? ఇది టీచర్ గారా గిఫ్ట్ ఇచ్చారా? నేను సరి చేస్తాను, నువ్వు నువ్వు బాధపడవు. చేసిందానా హనుమాన్ స్వామి దాన్ని సాయిరాం చెప్పు చిన్నిగా. దా పద.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
బాయ్ నాన్న. Hari bye bye. Right right right. Bye Rudrani.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చేయాలి.
Bye bye నాన్న. హరి బాయ్.
ఇంకా ఇంటికి రాలేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను మళ్ళీ వెళ్తున్నాడు. వచ్చి ఇక్కడ రా బాబు అని అంటే వాళ్ళ నాన్న గద్దెచ్చేసి లోపలికి వచ్చాడు.
అది మూడో తారీఖు.
కబడ్డీ.
ఏ చిన్నిగా దా దా. ఎవరిచ్చారు? ఎవరిచ్చారు నాన్న? ఏ తప్పు నాన్న, చూడు అక్కను చూడమాను. ఇటు తీసుకురండి, పైకి రారా చిన్నిగా రా నాన్న. వెరీ గుడ్ హరి, చక్కగా స్కూల్కి వెళ్ళి వచ్చాడు హరి. దా దా. ఏం అవ్వలేదు నాన్న, దా. జై హరి, ఇదిగో నీకు ఒకటి తెచ్చాను రా. నేను తిరగలేదు నాన్న. ఇటు తీసుకురా చూ. పిచ్చి పిచ్చి మాటలు, ఏ పిచ్చి మాటలు మాట్లాడకూడదు హరి, బ్యాడ్ బాయ్ అంటారు. ఇటా మనక్కేగా ఏమంటావు నువ్వు? ఆహా, వేసావా? సరే. ఏం నాన్నది? నల్లబాగ్ నల్లబాగరా, ఏం కాదులేరా. ఏం నాన్నది? ఎవరిచ్చారు నీకు ఇది? టీచర్ గారా? ఏ టీచర్ గారు ఇచ్చారు?
గిఫ్ట్ ఇస్తున్నాను.
గిఫ్ట్ ఇచ్చారా? నేను సరి చేస్తాను, నువ్వు నువ్వు బాధపడకు, ఓకేనా? వాటర్ తీసుకో, అది వాటర్ ఉన్నాయి అక్కడ తీసుకున్నాను. మనక్కేగా మనం ఏమనకూడదమ్మా. ఇదిగో వాటర్ తాగు, వాటర్ తాగు, గట్టిగా పట్టుకో, పోతాయి, సరిగా పట్టుకున్నానా? అలా అనొచ్చా? అక్కే కదా, ఎంత ఉంటుంది నేను కొనిస్తాను కదా ఇది కావాలంటే, బాధపడబాకు, ఓకేనా? మంచిది తీసుకొస్తాను నేను. దా
సరే.
హనుమాన్ స్వామికి చెప్పావా?
అమ్మా
గుణింతాల్లో గుణింతాల్లో ఫైవ్ ఫైవ్ వచ్చినాయి కదా రీ నీకు గిఫ్ట్ కింద.
నాకు చెప్పులు.
గిఫ్ట్ ఏం బుక్ చేసా నీకు? అరే నీకు ఫైవ్ వచ్చినాయని
ఇదిగో చిన్నక్క రజనక్కకి జీరో మార్క్స్ వస్తాయి.
ఇలాంటి భయంకరమైన న్యూస్ విన్నాక మనకు కొంచెం ఏకాంతం కావాలి, లేదంటే గుండె బద్దలైపోతుంది.
జీరో మార్క్స్ రావాలి.
హండ్రెడ్ మార్క్ రావాలని చెప్పరా.
హడ్డు ఇంకా లేకపోతే కొత్త జీరో మార్క్స్.
నీకెన్ని రావాలి? నీకెన్ని రావాలి రీ?
నాకు ఫైవ్ ఫైవ్.
ఫైవ్ ఫైవ్ వచ్చినాయి కదా, మరి నీకేం గిఫ్ట్ కొన్నా నేను?
మమ్మల్ని పాస్ చేయాలి సార్. పాస్ అయితే చేయాలి.
అక్క రెడీ అయిపోయిందిరా. దా రిమోట్, అది సైకిల్ రిమోటా? ఆన్ చేయి. అరే తాతగారికి బాయ్ చెప్పు. రారా.
నువ్వు ఎరా
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
Quick fast fast.
అయ్య బాబు, ఇలా భయపెడుతున్నావేంట్రా?
ఏం చేయాలి మళ్ళీ? రిపేర్ ఏమైంది నీది? ఏమైంది?
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
ఎరగ్గా ఆడతా నాన్న తాతగారను.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
ఏ ఎట్టెక్కడికి?
నాకు ఏడుపు వస్తుందిరా.
ఫస్ట్ వెళ్ళిపోయింది చూడు.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
అరే నువ్వు షికార్లు కొట్టకుండా వెళ్ళాలి. అక్కడ గుంజీలు తీపిస్తారు అంటారు, గుంజీలు. ఫోన్ చేశారు మిస్ గారు. వెళ్ళి త్వరగా వెళ్ళి, అక్క వెళ్ళిపోయింది. బాయ్. ఫస్ట్ వెళ్ళాలి నువ్వు. హరి.